నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఈరోజు 24వ అధ్యాయం ప్రారంభం చేద్దాం. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత వివరించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంతవరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలన సూర్యచంద్రగ్రహణం సమయములందు స్నానాదులు నర్చిన ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నియతత్వమును తెలిపి కార్తీక మాస వ్రతము శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయు వారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కర్మల ఫలము ఇతరుల దినంలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పుదును వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించదు, సావధానుడివై ఆలకింపమని ఇట్లు చెప్పుచున్నారు. పూర్వం అంబరీషుడు రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రతం ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందల కడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా నుండెను. అదే సమయంలో అచ్చటకు కోపస్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణ చేయవలెను గాన తొందరగా స్నానము కేగి రమ్మని కోరెను. దుర్వాసుడు నందులు అంగీకరించి సమీపమున గల నదికి స్నానముకే వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను నిట్లనుకొనెను. ఇంటికి వచ్చిన దుర్వాసుని భోజనము రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యం ఇచ్చి మాట ఇచ్చి భోజనము పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. అయినా ఆయన వచ్చే వరకు ఆగితినా ద్వాదశ గడియలు దాటిపోవను, వ్రతభంగమవును. ఆ ముని మహాకోపస్వభావము కలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా నన్ను శపింతును. నాకేమీ తోచుకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడినగును. ఏకాదశి నాడు ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దుర్వాసునకు కోపం వచ్చును. అదియునుగాక ఈ నియమం నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మలందు చేసిన పుణ్యము కూడా నశింతును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపము భయము లేదు. ఆ భయమునకు శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలోనే భోజనం చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిది.
అని సర్వజ్ఞులైన కొందరిని పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుటచే నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినము స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియలు భుజించవలయున్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనముకు ఆహ్వానింతిని. అందులోకి ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండరు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగము సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలన? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరాను. అంతటా ఆ ధర్మజ్ఞులై పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటి గర్భ కుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులను భుజించి చతుర్విధానములు పాచనము గావించి దేహేంద్రియాలకు శక్తినొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపమును చల్లార్చవలెను. అన్నము నీరు పుచ్చుకొని శాంతింపవచ్చును. శరీరమునకు శక్తి కలుగుటేగాక అగ్నిదేవుడు దేవతలందరికీ అధికుడై దైవ పూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవునందు సదా పూజింపవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతి కడజాతి వాడైనను భోజనములు అని చెప్పిన వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునికి భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువల్ల ఆయుక్షీణము కలుగును. దుర్వాసుని అంతటి వానిని అవమానమునర్చిన పాపము సంప్రాప్తమగును అని విశదీకరించిరి. చతుర్వింశోధ్యాయము 24వ రోజు పారాయణ సమాప్తము. ఇది 24వ రోజు పారాయణ అండి. రేపు మళ్ళీ 25వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.